Kodumur segment YCP party incharge Kotla Harshavardhan Reddy ఆధ్వర్యంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి గూడూరు నుండి సి.బెళగల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి సి.బెళగల్లో కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి.
జగనన్న మళ్ళీ నువ్వే మా నాయకుడవ్వాలంటూ జన హృదయం కదిలెను చూడు జగనన్నా. జగనన్న మళ్ళీ నిన్నే ప్రతి మనసు దీవిస్తుంటే తమరికింకా భయమేంటి మా అన్నా. మహానేత బిడ్డ పులివెందుల గడ్డ, ఏ పుణ్యం చేశామో నిన్ను మాకందించింది. బంగారు కొండ అందుకో అభిమానపు దండ, ప్రతి ప్రాంతపు నేల మళ్ళీ నిన్ను కోరుతూ ఉంది.
జన్మదిన శుభాకాంక్షలయ్యా జగనన్నా, జన హృదయపు నేత చల్లగా ఉండన్నా. జన్మదిన శుభాకాంక్షలయ్యా జగనన్నా, జనగుండెల చప్పు.
నియోజకవర్గ ప్రజలకు, పెద్దలకు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి ఆరాధ్య దైవము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెలుగు రేఖ, మన ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ బెలగల్ పట్టణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇన్ని వేల మందిగా, ఇంత తండోపతండాలుగా మీ అందరూ వచ్చి ఈ రక్తదాన శిబిరానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, రాబోయే 2 నెలలు 3 నెలల్లో మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి. మనకందరం కూడా సంఘటితమై రాబోయే కాలంలో వచ్చే ఎలక్షన్స్లో మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారినే అధికారంలోకి తీసుకొచ్చుకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు అదనంగా ఇంకా చాలా కార్యక్రమాలు కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే కొంతమంది పుట్టడం అనేది ఒక కారణంతో పుడతారు. ఈరోజు మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏర్పాటు చేసినటువంటి, ఆయన చేపడుతున్నటువంటి కార్యక్రమాల్ని మనం ఒక్కసారి గమనిద్దాం. ఏవైతే చెప్పాడో నవరత్నాలు, అవే కాకుండా దాదాపుగా ఇంకొక 10-15 కార్యక్రమాలు కూడా ఆయన అదనంగా ఏర్పాటు చేశాడు. అంటే ఈరోజు డైరెక్ట్గా మధ్య దళారీలు లేకుండా ఏం లేకుండా కూడా ఒక్కొక్క ఇంటికి లక్ష లక్షన్నర రూపాయలు ఈరోజు మన ఇంటికి చేరుతున్నాయి.